శనివారం ఈ ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. తింటే శని పట్టడం ఖాయం. పురాణాల ప్రకారం గ్రహాలలో శనిగ్రహానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అందరి దేవుళ్ళలాగానే శనిదేవుణ్ణి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. అయితే మనం ఎలాంటి కర్మలు చేసి ఉంటామో అందుకు తగ్గ ఫలితాన్ని శనిదేవుడు మనపై చూపించడం వలన శని ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. శనీశ్వరుని ఆగ్రహం మనపై ఉండకుండా, శని ప్రభావం మనపై పడకుండా ఉండాలంటే శనివారం పొరపాటున కూడా మామిడికాయ తినకూడదు. మామిడికాయ తినడం శనీశ్వరునికి వ్యతిరేకం. అదేవిధంగా ఆరోగ్యానికి ఎంతో మంచిదైనప్పటికీ శనివారం పాలు, పెరుగు అటువంటి పదార్థాలను ఏమాత్రం ముట్టుకోకూడదు. అదేవిధంగా ఎర్ర కందిపప్పు తినడం వలన శని ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. ఇక ఎండుమిరపకాయలను సైతం శనివారం తినకూడదు. వీటితో పాటు ఆవ నూనె, నల్ల నువ్వులు, ఆల్కహాల్ లాంటివి దూరంగా పెట్టడం వలన శనిదేవుని ఆగ్రహానికి గురి కాకుండా ఉంటారు. కంటెంట్ నచ్చితే please like, share and subscribe.